గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ధనవంతుల యొక్క 10 ముఖ్యమైనటువంటి రహస్యాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా చాలామందికి ఒక కుతూహలం ఉంటుంది. సో ధనవంతులు ఎందుకు ధనవంతులుగా ఉంటారు, మిగతా వాళ్ళు ఎందుకు సామాన్యులుగా ఉంటారు, సో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధమైనటువంటి పనులు చేస్తారు, వాళ్ళు ఏ విధంగా ధనవంతులు అయ్యారు, ఇవన్నీ తెలుసుకోవాలని. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు అంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలా ఏ విధమైనటువంటి ముఖ్యమైనటువంటి 10 విషయాలను వాళ్ళు పాటిస్తారు, ఆ రహస్యాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది. సో ఒక RICH పీపుల్, ధనవంతులు అనగానే వాళ్ళు ఎప్పుడూ డబ్బు గురించే పనిచేస్తారని. కాదు, వాళ్ళు ధనం కోసం కష్టపడరు. కాకపోతే ఆ డబ్బు అనేటటువంటిది వాళ్ళ గురించి పనిచేసేలా చేసుకుంటారు. సో అందువల్లే వాళ్ళు RICH అనేటటువంటి వాళ్ళు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు అతి వేగంగా ఎదగడానికి అదొక ముఖ్య కారణం. సో ఇంకొకటి ఏంటంటే, ఇంకొక రహస్యం ఏంటంటే, జనరల్గా అందరూ అనుకుంటారు వాళ్ళు ఎప్పుడు కూడా డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటారని. సో అది కరెక్ట్ కాదు. RICH ధనవంతులు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ కానీ, అంటే వాళ్ళు చేస్తున్నటువంటి బిజినెస్ కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారంలో వాల్యూ అడిషన్ అంటే ఎంత ఎక్కువ వాల్యూను ఆ యొక్క ప్రోడక్ట్స్లో కానీ సర్వీసెస్లో కానీ అందజేయగలము, ఏ విధంగా అది ఇతరులకు ఇంకా చక్కగా ఉపయోగపడుతుంది అంటూ దాని మీద ఎక్కువగా ఆలోచిస్తారు. సో కనుక అది ఒక ఉత్తమమైనటువంటి ప్రోడక్ట్గా కానీ సేవగా కానీ దాన్ని రూపొందించి జనాలకు అందజేయడం వలన ఆ వ్యాపార అభివృద్ధి ద్వారా వాళ్ళు మరింత డబ్బు సంపాదించడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య రహస్యం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటారు, రిలాక్స్ కారు అనేటటువంటి ఒక అపోహ ఉంటుంది. అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే వాళ్ళు వర్క్ లైఫ్ బ్యాలెన్స్కు తర్వాత చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత కష్టపడతారు, కానీ అదే టైంలో చాలా రిలాక్స్ కూడా అవుతారు. అంటే కొన్ని రోజులను ప్రత్యేకంగా బయటికి వెళ్ళడానికి కానీ, తర్వాత ఫ్యామిలీతో తిరగడానికి కానీ, లేదంటే ఈవినింగ్ కొంత సమయం కానీ వాళ్ళు రిలాక్స్ కావడానికి ఖచ్చితంగా ఉపయోగిస్తారు. దానివల్ల వాళ్ళు మళ్ళీ ఎనర్జీని రీగెయిన్ చేసుకొని మరింత చక్కగా పనిచేయడానికి వీలవుతుంది. చాలా కష్టపడి పనిచేసినంత మాత్రాన విజయవంతులు అవుతామని కానీ ధనవంతులు అవుతాం కానీ అని మనందరం కూడా చాలామంది అనుకుంటుంటాము. అలా కాదు. సో ధనవంతులు ఎప్పుడు కూడా స్మార్ట్ వర్క్ చేస్తారు. అంటే వీలైనంత తక్కువ వనరులతో వీలైనంత చక్కటి శక్తియుక్తులు ఉన్నటువంటి వాళ్ళని తీసుకోవడం ద్వారా పనిని ఎంత సులభంగా సాధించగలము అన్న విధంగా చక్కటి ప్రణాళికలు రూపొందించుకొని వాళ్ళు విజయం సాధిస్తారు.
సాధారణంగా ధనవంతులైనటువంటి వాళ్ళు మిగతా అందరి మాదిరి అందరు ఏ పని చేస్తున్నారో అది చేస్తూ ఉండిపోరు. సో వాళ్ళు జనరల్గా విభిన్నమైనటువంటి పనులను చేయడానికి ఇష్టపడతారు, లేదా చేస్తున్నటువంటి పనిని విభిన్నంగా ఉండే విధంగా చూసుకుంటారు. సో దీనివల్ల వాళ్ళకంటూ ఒక కొత్త పద్ధతి లేదంటే కొత్త రీతిలో ఈ పని చేయడం వలన కూడా వాళ్ళు విజయాన్ని త్వరితగతంగా సొంతం చేసుకోవడానికి వీలవుతుంది. మనం గమనిస్తుంటాం, అనేక మంది మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టగానే వాళ్ళు చాలా వరకు అరే ఇది నీ వల్ల అవుతుందా, నువ్వు చేయగలవా, ఇటువంటివన్నీ నెగిటివ్ విషయాలు చెప్తూ ఉంటారు. సో ఈ ధనవంతులు అనేటువంటి వాళ్ళ పాటించేటువంటి ఇంకో ముఖ్యమైనటువంటి రహస్యం ఏంటంటే వాళ్ళు ఈ నెగిటివ్ పీపుల్ మీద ఎప్పుడు ఫోకస్ చేయరు, నెగిటివ్ కామెంట్స్ మీద కానీ నెగిటివ్ పీపుల్ మీద కానీ. సో వాళ్ళు కన్స్ట్రక్టివ్ ఐడియాస్ ఇచ్చేటటువంటి పాజిటివ్ పీపుల్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. సో సాధారణ ప్రజలకు వాళ్ళకు ఉండేటటువంటి తేడా అదే. అందువల్లనే వాళ్ళు ఎట్లాంటి బృహత్కరమైనటువంటి ప్రణాళికనైనా కానీ నేను చేయగలను అన్నటువంటి ధైర్యంతో ముందుకెళ్ళి విజయం సాధిస్తారు. సాధారణంగా చాలామంది ప్రజలు ఏంటంటే ఒక పనిని మొదలుపెట్టినప్పుడు అరే ఆ పనిని ఫెయిల్ అయితే ఎలా, సో దాన్ని మనం అనుకున్నటువంటి రిజల్ట్ వస్తుందా రాదా, సో ఇటువంటి ఆలోచనలన్నీ చేస్తారు. సో అదే ధనవంతులైతే కనుక వాళ్ళు చేసే పనిని చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఆ చేసేటటువంటిది మంచిది పని అన్నప్పుడు భావించినప్పుడు మొదలు పెడతారు. ఆ చేసే పనిని వాళ్ళు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. వాళ్ళు ఫలితాల గురించి భయపడరు. కాబట్టి పని చేయడం అనేటటువంటిదే వాళ్ళు ఒక ముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తూ ముందుకెళ్తారు. సామాన్య ప్రజానీకం వాళ్ళ చేతిలో ఒక 100 రూపాయలు రాగానే సో ఎలా ఖర్చు పెట్టాలి, ఏం చేయాలి, మనం ఏ విధమైనటువంటి కంఫర్ట్స్ లేదంటే ఏదైనా ఎంజాయ్ చేయాలి, ఎక్కడ తినాలి, ఇటువంటి ప్రణాళికలు వేసుకుంటారు. సో కాబట్టి అందరూ ఏమనుకుంటారంటే ధనవంతులు కూడా వాళ్ళు సంపాదించిన డబ్బుని చాలా విలాసాలకు ఖర్చు పెడతారు అనుకుంటారు. సో అది పూర్తిగా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు సంపాదించినటువంటి దాంట్లో మేజర్ పోర్షన్ను మళ్ళా వ్యాపారంలో రీఇన్వెస్ట్ చేయడానికి, అంటే మళ్ళీ పెట్టుబడిగా పెట్టి ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. అందువల్లనే ధనవంతులు ఎప్పుడు కూడా వ్యాపారపరంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతారు. అంటే సంపాదిస్తారు, వచ్చినటువంటి ప్రాఫిట్స్లో మేజర్ పోర్షన్ మళ్ళీ డబ్బు వ్యాపారంలో పెట్టుబడిగా పెడతారు, మళ్ళీ సంపాదిస్తారు, వచ్చిన దాన్ని మళ్ళీ పెట్టుబడి. సో ఈ విధంగా చేస్తూ పోవడం వల్ల వాళ్ళు అతి త్వరితన అత్యంత పెద్ద ధనికులుగా మారుతారు. సో ఈ RICH పీపుల్ ఎప్పుడు కూడా సాధారణంగా ఇతరులు చెప్పేటటువంటి ఐడియాస్ మీద కానీ ఇతరుల మీద కానీ జనరల్గా డిపెండ్ కారు. సో వాళ్ళు ఇష్టపడినటువంటి వాళ్ళ అంటే ప్యాషన్, అంటే ఏదైతే వాళ్ళు సంపూర్ణంగా మనసు లగ్నం చేసి చేయాలనుకుంటారో అటువంటి పని మీద పూర్తిగా దృష్టిని కేంద్రీకరించి ఆ పనిని సక్సెస్ చేయడానికి ప్రయత్నిస్తారు. అందువలన వాళ్ళు ఆ పనిని విజయవంతమే కావడం కాకుండా దానివల్ల మంచి ఫలితాలు కూడా వచ్చి వాళ్ళు మరింత ధనవంతులు కావడానికి అవకాశం ఏర్పడుతుంది.
సో 10వ ముఖ్యమైనటువంటి రహస్యం ఏంటంటే, ధనవంతులు ఎప్పుడు కూడా సమస్యల మీద దృష్టిని కేంద్రీకరించరు. అంటే వాళ్ళు కేవలం సమస్యల గురించి మాత్రం ఆలోచిస్తూ ఏంటి ఈ ప్రాబ్లం ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటూ అదేవిధంగా బాధపడుతూ కానీ లేదంటే అది ఏం చేయాలన్నటువంటి ఆలోచిస్తూ కానీ ఇట్లా ఉండిపోరు. వాళ్ళు జనరల్గా ఒక సమస్యకు పరిష్కార మార్గాలని కనుక్కునే దాని మీద వాళ్ళు ఫోకస్ చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు అందజేసేటటువంటి ప్రోడక్ట్ మీద కానీ సర్వీసెస్ కానీ మరింత ఉన్నతంగా ప్రజలకు ఉపయోగం, అంటే వాళ్ళ యొక్క కస్టమర్స్కి ఉపయోగపడంగా అందించడానికి వీలవుతుంది. దీని ద్వారా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని చూపించి ఆ పరిష్కారాన్ని తమ వ్యాపారంగా మలుచుకొని దాని ద్వారా వాళ్ళు ధనవంతులు, మరింత ధనవంతులు అవుతూ ఉంటారు. సో ఈ విధంగా సమస్యలను పరిష్కరించడం అనేది వ్యాపారంలో ఒక ప్రధానమైన వ్యూహంగా వాళ్ళు భావిస్తారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా ధనవంతులు వాళ్ళ జీవితంలో ఆచరించేటటువంటి ఒక 10 ముఖ్యమైనటువంటి రహస్యాలు. సో మనం తెలుసు కాబట్టి మీరు కూడా మీ యొక్క ఆలోచన ధోరణిలో కొంత మార్పు చేసుకొని, సో ధనవంతులు అంటే RICH పీపుల్ ఏ విధంగా ఆలోచించి వాళ్ళు మరింత ధనవంతులు అవుతున్నారో గ్రహించి మీ యొక్క ఆలోచనలో కూడా ఆ విధమైనటువంటి మార్పులు చేసుకొని మీరు కూడా మరిన్ని కొత్త కార్యక్రమాలను చేపట్టి సో మీరున్నటువంటి ఆర్థిక పరిస్థితిని కూడా మెరుచుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారని ఆశిస్తాం. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి తెలియజేయండి. మరెన్నో మంచి వీడియోలను మీకు అందించేందుకు మాకు మీ సహకారాన్ని అందించండి.